దేవుని ప్రజలారా, మేలుకొనండి. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పేరిట ఇంకనూ ఇతరుల వాదం చేస్తూ, అనేక రకాలుగా మాట్లాడుతూ, యేసు ప్రభు వారు దేవుడు కాదని హేతువాదులుగా ఉన్నవారులారా, నాస్తికులారా, యేసు ప్రభు చెప్పిన మాటలన్నీ బైబిల్ గ్రంథములో చెప్పబడిన ప్రతి మాట నెరవేరుతుంది. ఆ నెరవేర్పు చూస్తూనే ఉన్నాం. ఏమండి, ఇకనైనా కళ్ళు తెరవండి, ఇకనైనా మార్పు చెందండి. అక్రమము విస్తరించిన చేత అనేకుల ప్రేమ సల్లారిపోతుంది. దీనికి బైబిల్ గ్రంథములోనే రాయబడి ఉంది. మత్తయి సువార్త 24వ అధ్యాయము 12వ వచనములో రాయబడిన మాటని మీకు తెలియజేశాను. ఏమండి, ఇక్కడ ఇప్పుడు ఈ రోజుల్లో ప్రేమ ఉందా? బాంధవ్యాలకి, మమకారాలకి స్థానం ఉందా? నమ్మిన వారినే, వారు రక్త సంబంధికులా కాదు, వారు కడుపున పుట్టిన వారా కారు, మరి స్నేహితులా స్నేహితురాల్లా, ఈరోజు నమ్మకత్వం అని నమ్మించి నయవంచన చేస్తున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఎందుకు? ఏం జరుగుతుంది అంటే, అక్రమము విస్తరింపజేస్తా అనేకుల ప్రేమ సల్లారిపోతుంది. అక్రమము, ఎటు చూసిన మోసం, ఎటు చూసిన అక్రమాలు, ఎటు చూసిన నమ్మక ద్రోహాలు మన కళ్ళెదుటే మనమున్న ఈ తరములోనే జరుగుతున్నాయిగా. మరి బైబిల్ గ్రంథంలో చెప్పబడిన మాట నెరవేరిందా లేదా? నెరవేరుతుందా లేదా? నెరవేరుతుంది కదా. వెరిసి బైబిల్ గ్రంథంలో చెప్పబడిన ప్రతి మాట నెరవేర్పు చూస్తున్నాం, వింటున్నాం, కనులారా చూస్తున్నాం. నిన్న మనతో ఉన్నవారు ఈరోజు లేరు, కాలగర్భంలో కలిసిపోయారు. ఏమండి, చూస్తూ చూస్తుండగానే కాల పరిస్థితి అంతా కూడా మారిపోతుంది. బైబిల్లో చెప్పబడిన మాటలే నేను మీకు తెలియజేస్తూ ఉన్నాను. ప్రభు యేసుక్రీస్తు వారు చెప్పిన మాటలనే నెరవేర్పు ఈరోజు మనం చూస్తున్నాం. గమనించండి, ఈరోజు ప్రేమకి, బంధాలకి, బాంధవ్యాలకి, మమకారాలకి ఈరోజు ఉందా? స్థానం ఉందా? నమ్మిన వారినే నయవంచన చేసి ఈరోజు మోసము ఏలుబడి చేస్తూ ఉంది. ఎందుకు? అక్రమము విస్తరణ మనం చూస్తున్నాం. ఉందా? పూర్వకాలాలలో మరి మన నాన్నలు, తండ్రులు, మన పితరులు ఆ టైములో ప్రేమ అనురాగాలకి, బాంధవ్యాలకి, బంధాలకి కొద్ది గొప్ప మమకారాలు ఉన్నాయి. ఈరోజు ప్రేమ ఉందా?
రక్త సంబంధంలో ప్రేమ ఉందా? ఏమవుతుంది? దానికి కారణం ఏంటి? అక్రమము విస్తరణ జరుగుతుంది. అందుకని ప్రేమ అనేది సల్లారిపోయింది. బైబిల్లో చెప్పబడిన ప్రతి మాట నెరవేరుతుంది. ఇకనైనా కళ్ళు తెరవండి. ప్రకటన గ్రంథము 6వ అధ్యాయములో ఆరు ముద్రలు ఏమండి? ఈ ఆరు ముద్రల ఘట్టము ఒకసారి ఇప్పబడుతూ ఉంటే లాస్ట్ మరి ఏడో ముద్ర, ఏడో బోర అని చెప్పాలి. ఇక ఆఖరి బోర అని చెప్పాలి. ఈ ఆఖరి బోర ఎప్పుడు ఊదపడుతుంది? ఈ యొక్క సృష్టి అంతా కూడా ఎప్పుడు? వెయ్యేళ్ల పరిపాలన ఇదే భూమి మీద జరిగిన తర్వాత అది ఆఖరి బోర. ఆ ఆఖరి బోర ఊదినప్పుడు, ఆఖరి ముద్ర ఇప్పినప్పుడు ఇక సాతానుడు, సాతానుతో పాటు వాని యొక్క దూతలు ఇక ఎన్నడూ కూడా వాడు మరలా రాకుండా యుగయుగాలు అగ్ని చేత, అగ్నిలో వాడు ఉంచబడతాడు. వాడితో పాటు వాని దూతలు కూడా అగ్నిలో వేయబడతారు. ఇక వెన్నడు కూడా, ఇక ఎప్పుడు కూడా పాపానికి కానీ శాపానికి కానీ తావులేనిది ఇక ఆఖరి ఘట్టం. ఎప్పుడు? ఇక సాతానుడు అనేవాడిని లేకుండా వానితో పాటు వాని యొక్క దూతలను కూడా ఎప్పుడు వేస్తాడు? ఏమండి, వెయ్యేళ్ల పరిపాలన తర్వాత ఆఖరి ఘట్టం, ఆఖరి ముద్ర, ఆఖరి బోర ఊదబడుతుంది. అప్పుడు ఇప్పుడు మనం చూస్తున్న ఈ ఆకాశము, ఈ భూమి లయమైపోతుంది. మరలా మరలా ఆయన ఒక నూతన క్రియ చేస్తాడు. ఈ ఉన్న ఈ యొక్క భాగాలనే మరలా క్రొత్తగా మలుస్తాడు. యెషయా గ్రంథము 45వ అధ్యాయము 18వ వచనములో రాయబడిన ప్రకారముగా, ఆయన ఆకాశమును భూమిని చేసినప్పుడు నిరాకారముగాను శూన్యముగా చేయలేదన్నది పరిశుద్ధ గ్రంథమైన దేవుని యొక్క మాట, లేఖనం. నేను చేసినప్పుడు శూన్యములోను నిరాకారముగాను నేను చేయలేదు. మరి ఏమైంది? ఎందుకు పాడైంది? ఏదో జరిగింది.
కనుక ఆ ఉన్నదాన్నే ఇంత సుందరంగా చేశాడు ఒక క్రియ ద్వారాగా. అలాగనే తర్వాత దేవుని మహా ఉగ్రతలో మొత్తము లయం చేసిన తర్వాత మరలా ఆయన ఒక సూచిక్రియ చేస్తాడు. తర్వాత ఆ రోజు ఆయనే వెలుగుగా తన ప్రజలకి వెలుగై ఉంటాడు. ఇప్పుడు ఉన్న సూర్యుడు ఉండడు. ఆ రోజు నీతి సూర్యుడు ఉదయిస్తాడు. ఆయన అందరితో ఉంటాడు. అక ఆ లోకములో చీకటి వెలుగులకి, అంటే చీకటికి స్థానమే ఉండదు అన్నట్లుగా చెప్పబడుతున్న లేఖనము మాట. ఏమండి, అక్కడ ఉన్న తర్వాత అది చూస్తే మరలా ప్రజల పరిపాలనగా కాక దేవుని యొక్క గవర్నమెంట్ కింద, దేవుని యొక్క పరిపాలన కింద ఇప్పుడు ఉన్న మనమందరము కూడా మొదటి కొరింథీ పత్రిక 3వ అధ్యాయము, తర్వాత మొదటి కొరింథీ పత్రిక 6వ అధ్యాయము 3వ వచన ప్రకారముగా మనము దేవదూతలకి తీర్పు తీర్చడం మీరు ఎరగరా? మనము దేవుని దేవదూతలకి తీర్పు తీరుస్తామట అని సాక్ష్యం ఇవ్వబడుతుంది మొదటి కొరింథీ పత్రిక 6వ అధ్యాయము 3వ వచనములో. ఇక మనతో పాటు దేవుడు ఉంటాడు. మనం తీర్పు తీర్చడానికి మనకు అవకాశం కలిగిస్తాడు. నా కుమారి, నా కుమారుడా, వారి గురించి ఏమి ఏమి చెప్తావు అని మన సలహా కోరుతాడు. ఎవరు? సృష్టికర్త. అదే దాని అర్థం. మనల్ని ఎదుట ఉంచి మనము నోటి నుండి ఏదైతే మనము విడుదల చేస్తామో, వారికి ఏ శిక్ష అయితే విధిస్తామో ఆ శిక్షని తండ్రే ఖరారు చేస్తాడు. మన నోటి నుంచి వచ్చే మాటని ఆ దేవుడే ఏం చేస్తాడు? సఫలం చేస్తాడు. మన నోటితో ఏది పలుకుతామో దానిని కరాఖండిగా నెరవేరుస్తాడు. అదే మనము దేవదూతలకి తీర్పు తీర్చుతామని మనం మీరు ఎరగరా అన్నాడు పౌలు మహాభక్తుడు. మనం ఎవరికి తీర్పు తీరుస్తాం తెలుసా?